నమస్కారం. నా పేరు సూరంపూడి కామేష్, నేను న్యాయవాదిని. అదేవిధంగా బ్రాహ్మణ సేవా సంఘ సమైక్య యువజన విభాగం అధ్యక్షుడిగా ఉన్నాను. మరి ఈ రోజున ఇరవై తారీఖు జరగబో మీటింగ్ కోసం మరి మనోహర్ గారు, మరి కోశాధి గారు, కోశాధి గారు ప్రసాద్ గారు కూడా తణుకు వచ్చి ఉన్నారు. మరి సత్రాలు ఎక్కడ బాగున్నాయి, కళ్యాణ మండపాలు ఎక్కడ పెడితే బాగుంటుందని కార్యక్రమం అయితే వీరు ఇక్కడికి వచ్చి రావడం జరిగింది. ఈ సందర్భంలో మరి ఈవేళ ఫౌండర్ అయినటువంటి బ్రాహ్మణ సేవా సంఘ సమైక్య ఈవేళ ఫస్ట్ మొట్టమొదటి ఫౌండర్ అయినటువంటి బిఎస్ఆర్ ఆంజనేయులు గారు, మరి చాలా న్యాయవాది వారు, వారు మాకు సమకాలీకులు, మా బంధువులు అవుతారు వారు. వారి ఇంటి దగ్గర మనం ఉన్నాము. ఇదే గతంలో వారి బోర్డు ఇదే, వారి నేమ్ బోర్డు బిఎస్ఆర్ ఆంజనేయులు గారు. నేను కూడా అడ్వకేట్గా చేసి ఉన్నారు తణుకు కోర్టులో కూడా. మరి మా నాన్నగారు వారు కూడా అత్యంత సన్నిహితులు, మాకు బంధువు అవుతారు వారు. ఆ కార్యక్రమంలో వారి ఇంటిని దర్శించడం కోసం ఇక్కడికి వచ్చాము. మరి ఈ కార్యక్రమంలో త్వరలో ఇరవై తారీఖు జరగబోయే కార్యక్రమంలో మనం అందరం కలుసుకుందాం. అందరికీ నమస్కారం.
ఆ, గ్రూప్ సభ్యులకి అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన ఫౌండర్ ఏబీబీ త్రిబుల్ ఎస్ ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య వ్యవస్థాపకుడు బిఎస్ఆర్ ఆంజనేయులు గారి ఈ ఇంటికి రావడం జరిగింది. తర్వాత ఈయన ఈ మన సంఘం స్థాపించిన తర్వాత కుర్తాళం పీఠాధిపతిగా చాలా సేవలు అందించడం జరిగింది. ఆయన ఆశీస్సులతో ఈ సంఘం ఈరోజు దినదిన ప్రవర్తమానం ప్రవర్తమానంగా జరుగుతున్నదనే దానికి కారణం ఆయన ఆశీస్సులేని నమ్ముతున్నాను.
ఈ కార్యక్రమానికి వారి కుమారులు కూడా ఆహ్వానించడం జరిగింది. వారు బందకవి రామయ్య గారు, వారు కూడా అడ్వకేట్గా ఉన్నారు. వారు కూడా ఇప్పుడు ప్రస్తుతానికి వారు మైసూర్లో ఉంటున్నారు వారు. మరి ఈ కార్యక్రమానికి, ప్రత్యేక కార్యక్రమానికి వారిని కూడా ఆహ్వానించడం జరిగింది.
కాబట్టి అందరు రమ్మని చెప్పండి అలా మీరు.
ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య సభ్యులకు ఈ రోజున తణుకుపట్నంలో రేపు ఇరవయో తారీఖు జరగబోతున్నటువంటి బైలాస్ అమెండ్మెంట్ కమిటీ సమావేశానికి అందరినీ ఆహ్వానిస్తూ ఈరోజు తణుకుపట్నంలో ఉన్నటువంటి కళ్యాణ మండపాన్ని పరిశీలించడం జరిగింది. సూరంపూడి కామేష్ గారి ఆధ్వర్యంలో ప్రధాన కార్యదర్శి గారు, నేను, రాజశేఖర్ గారు మేమంతా కూడా ఇక్కడికి రావడం జరిగింది. అందులో భాగంగా మన ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య ప్రథమ అధ్యా వ్యవస్థాపక అధ్యక్షులు శ్రీ బందకవి సీతారామాంజనేయులు గారిని వారి ఇంటిని కలుసుకోవటం, చూసుకోవటం జరిగింది. చాలా ఆనందం కలుగుతుంది. కావున సభ్యులందరూ కూడా ఇరవై తారీఖు జరగబోతున్నటువంటి మీటింగ్లో మీరందరూ రండి. వేదికని త్వరలో రేపు ఎల్లుండి లోపల మీకు తెలియపరుస్తున్నాం.